Welcome to Swaraj News. Kamalapur మండలం దేశరాజుపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ల ప్రారంభోత్సవ వేడుకలు ప్రారంభించిన వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ ఝాన్సీ రాణి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని పైలట్ ప్రాజెక్టు కింద తీసుకున్న కమలాపూర్ మండల దేశరాజుపల్లి గ్రామంలో కమలాపూర్ వ్యవసాయ market committee chairman Thotam Jhansi Rani Ravinder, vice chairman Desini Ailaiah, market డైరెక్టర్లు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పలువురు లబ్ధిదారుల ఇందిరమ్మ ఇళ్లకు భూమి పూజ చేసి ప్రారంభించారు. సందర్భంగా గ్రామంలో పండుగ వాతావరణం నెలకొనగా గ్రామస్తులందరూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్, వినియో నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఒడతల ప్రణవ్ బాబుకి కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో మండల కాంగ్రెస్ మాజీ అధ్యక్షుడు చరణ్ పటేల్, బొల్లం రాజిరెడ్డి, మాజీ ఉప సర్పంచ్ మిట్టపల్లి సుభాష్, గ్రామ శాఖ అధ్యక్షులు సముద్రాల రమేష్, మార్కెట్ డైరెక్టర్లు సముద్రాల కృష్ణ, గట్టు శ్రీధర్ గౌడ్, కిన్నెర కృష్ణమూర్తి, కాంగ్రెస్ పార్టీ నాయకులు విష్ణుదాసు, వంశీధర్ రావు, నాంపల్లి ప్రభాకర్, గూడెపు మొగిలయ్య ఇస్తారి, ఇజ్గిరి దేవేందర్, యూత్ కాంగ్రెస్ నాయకులు ధర్మూరుల శ్రీకాంత్, ఆసిఫ్ పాల్గొన్నారు.
అన్ని రైటే, ఎట్లా చేస్తే గట్లనే, ఎట్లా చేస్తే గదే రైట్. ఆహా, ఐదు పార్లు.
ఈ నెల తొమ్మిదిన హైదరాబాద్లోని నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో నిర్వహిస్తున్న పదిహేడవ అఖిల భారత పద్మశాలి మహాసభ, ఎనిమిదవ తెలంగాణ ప్రాంత పద్మశాలి మహాసభలకు రాష్ట్రం నలుమూలల నుండి పద్మశాలి కులస్తులు వేలాదిగా తరలివచ్చి విజయవంతం చేసి పద్మశాలీల సత్తా చాటాలి. కమర్తపు మురళి, అఖిల భారత పద్మశాలి సంఘం రాష్ట్ర అధ్యక్షులు.